పరిపూర్ణమైన ఆరోగ్యము కొరకు ప్రపంచమంతటా కూడా ఎదురు చూస్తున్నటువంటి దినాల్లో మనం ఉన్నాం. ఒక వ్యక్తి వృద్ధాప్యం వచ్చే వరకు కూడా మంచి ఆరోగ్యం పొందాలంటే ఏం చేయాలి? వృద్ధాప్యం వచ్చినప్పటికీ కూడా మంచి ఆరోగ్యాన్ని పొంది నూట ఇరవై సంవత్సరాల్లో కూడా బలము తగ్గకుండా, కనుదృష్టి తగ్గకుండా ఉన్నటువంటి ఒక భక్తుని జీవితం మనకు బైబిల్లో కనిపిస్తుంది. ద్వితీయోపదేశకాండం ముప్పై నాలుగో అధ్యాయము ఏడో వచనం, మోషే చనిపోయినప్పుడు నూట ఇరవై సంవత్సరముల ఈడు గలవాడు, అతనికి దృష్టి మాంద్యము లేదు, అతని సత్తువ తగ్గలేదు. కనుదృష్టి తగ్గలేదు, సత్తువ అంటే బలం తగ్గలేదు నూట ఇరవై సంవత్సరాల వయసులో. ఏంటి కారణం? బైబిల్లో రాయబడింది, అతడు దేవునితో మాట్లాడతాడు, దేవుడు అతనితో మాట్లాడతాడు. సంఖ్యాకాండం పన్నెండో అధ్యాయం ఏడో వచనం, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, నేను గూఢభావములతో కాదు దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును, అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును. అంటే దేవుణ్ణి చూసేటువంటి అనుభవం అతనికి ఉంది, దేవుడు అతన్ని చూస్తున్నాడు. ఎలాగా? ఈ విధముగా మోకరించి కండ్లు మూసుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. దేవుణ్ణి ఆత్మలో అతడు చూస్తున్నాడు, అతన్ని దేవుడు చూస్తున్నాడు. బైబిల్లో రాయబడింది, యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలాన్ని పొందుతారు. మోకరించి ప్రార్థన చేయడం చూడండి, ఈ విధంగా మోకాళ్ళు వేసి కండ్లు మూసుకుని ప్రార్థన చేయడం మొదలుపెట్టిన వెంటనే తిన్న ఆహారం అరగటం ప్రారంభమవుద్ది. మనము తిన్న ఆహారం అరిగిన తర్వాత బలము, శక్తి శరీరంలోకి వస్తుంది. నీవు దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తే, నీ మోకాలు నువ్వు దేవుని సన్నిధిలో వంచితే అనారోగ్యము వంగిపోద్ది. దేవుని సన్నిధిలో నీవు నీ మోకాళ్ళు వంచకపోతే ఆరోగ్యము నీ శరీరంలో వంగిపోద్ది. ఇలా మోకాళ్ళుని ప్రార్థన చేయడం మొదలు పెట్టండి, వెంటనే ఎనలేని శక్తి, ఆరోగ్యం మన శరీరంలోనికి వస్తుంది. అదే మోషే పొందుకున్నాడు. అందుకే నూట ఇరవై సంవత్సరాలు వచ్చినా కూడా అతని సత్తువ తగ్గలేదు, దృష్టికి మాంద్యము కలగలేదు. దానికి గల కారణం మోకాళ్ళుని దేవుని సన్నిధిలో ప్రార్థించుట, నిదానించి ఆయన్ని చూడడం. కండ్లు మూసుకొని ప్రశాంతముగా ఏకాంతముగా వెళ్ళి మనం ప్రార్థన చేస్తూ ఉంటే ప్రభు ప్రత్యక్షత, ఆయనను మనం చూస్తాం, ఆయన మనల్ని చూస్తాడు. ఆయనను చూస్తున్నటువంటి మన దేహము మనల్ని ఆయన చూడటం ద్వారా, ఆయన మనల్ని చూడటం ద్వారా, ఆయన కనుదృష్టిలో మనం ఉండడం ద్వారా మన శరీరానికి ఆరోగ్యము, నెమ్మది, సమాధానము. ఆరోగ్యము పొందడానికి ప్రారంభించండి ఈ రోజునే మోకాళ్ళ ప్రార్థన.